పుష్పమే ఉంది.
నువ్వు చేమంతి పుష్పం అన్నావు మొదట్లో. చేమంతి పుష్పం అన్న తర్వాత నేనేం చేశాను, బాగా గుర్తించానన్నా. నీ మనస్సులో చేమంతి ఉంది, దీన్ని చేమంతి అంటారు అని, అవునా? ఇప్పుడేం చేశాము, బాగా గుర్తించు ఇక్కడేముందో అని అన్నా. ఇప్పుడు అన్నప్పుడు ఏమైంది, ఆ చేమంతి అనేటువంటిది నీ మనస్సులో ఉంది, ఆ చేమంతి అనేటువంటిది తొలగించి ఇప్పుడు ఉండేది పుష్పం అని అన్నావు, అవునా? అంటే ఇప్పుడు చేమంతి ఏమైంది మనసులో నుంచి, అంటే మనసులో డ్రాప్ చేసావుగా, చేమంతిని తొలగించావు. అర్థమవుతుందా? చేమంతిని తొలగించు, తొలగిస్తేనే నీకు ఇక్కడ ఉండేది తెలుస్తుంది. నేను ఈడుండేది మీకు చూపించాలా, ఈడుండేది ఏంటి అనేది మీ దగ్గర చెప్పించాలా, మీకు ఏకాగ్రత అనేది అంటే తెలియాలా.
ఆ పుష్పాన్ని గుర్తించే దాంట్లోనే మన ఏకాగ్రత బయటకు
అవును, ఇంకేమనుకుంటున్నారు? నేను ఇక్కడి నుంచి మీకు ఇదే అర్థం కాకపోతే నేను వేదాంతం చెప్తే మీకు ఎట్లా అర్థమవుతుంది?
సింపుల్గా
గుర్తించే జ్ఞానం లేదు.
ఎందుకు లేదు? ఏం కళ్ళు కనిపిస్తున్నాయిగా, కళ్ళు కనిపిస్తాయన్న మనసు పనిచేస్తుందిగా, మరి ఇంకేంటి?
చేస్తారు.
చూడండి, ఆలోచన చెయ్యి. ఆలోచన చేయడమేనండి ఇక్కడ.
ఇప్పుడు ఒకరు చామంతి అన్నారు, ఒకరు పుష్పము అన్నారు, అందరూ ఒకటేటట్టుగా చెప్పలేదు.
ఎందుకు రాలేదు? ఇప్పుడు అందరూ చెప్పారుగా.
చెప్పారు వాళ్ళు, నేను చెప్తాను. కొందరు చెప్పారు, కొందరు చెప్పలేదు, చామంతి చెప్పలేదు. కాబట్టి అది అందరికీ వర్తిస్తుంది. సంతోషం ఇవ్వండి, లేదని చెప్పలేదు.
నేను ఇప్పుడు ఏంటంటే అందరికీ సరిపోయేదాన్ని నేను తీసుకొస్తున్నా, అందరికీ సరిపోయేదాన్ని కదా తీసుకొస్తున్నా.
అవును,
అందరికీ సరిపోయే అంటే అందరూ ఒక్క రూట్లోకి రావాలి. ఉన్న విషయం ఇది ఉండేది ఒకటే కదా ఇక్కడ. దీన్ని మీరు గుర్తిస్తూ ఉండేది వేరుగా గుర్తిస్తున్నారు. చెప్పిన తర్వాత ఏమైంది? చెప్పిన తర్వాత గుర్తిస్తున్నారుగా.
ఎందుకు అడుగుతా ఉన్నారు, దానిలో ఏమి
అప్పుడు గుర్తిస్తున్నారు కదా. మీరు గుర్తించాలని కదా నేను ఇంతసేపు చెప్తా ఉంటుంది.
ఆ గుర్తించే శక్తి లేదు కదా,
ఎందుకు లేదు?
లేదు.
లేకుండా ఎక్కడ పోయింది? ఇప్పుడు మీరు చూస్తున్నారా లేదా? చూస్తున్నారా లేదా? చూస్తున్నాను.
గుర్తించింటే ఒకరు చామంతి పువ్వు అనేది, ఒకరు పువ్వు అనేది, ఆ పువ్వు లేదు, రేకు లేదు, లేదు, మూడు.
అది ముందు ఉన్నదప్ప, ముందు ఉన్నదప్ప, ముందు ఉన్నది, ముందు ఉన్నది. మీరు ఇప్పుడు గుర్తించకుండానే చామంతి పుష్పం అని చెప్తారా? గుర్తించకుండా చామంతి పుష్పం అని చెప్పారుగా. మీరు గుర్తించే కదా చామంతి పుష్పం అని చెప్పారు. అంటే గుర్తించినారంటే అప్పుడు కన్నులు పనిచేసాగా, మనసు పనిచేసిందిగా, అవునా? ఇప్పుడు నేనేమన్నాను, దాన్ని ఇంకొంచెం బాగా పని చెయ్యి అని అంటున్నా నేను. ఇంకొంచెం పని చేస్తే నువ్వు మనస్సులో దీనిని చేమంతి అంటారని నువ్వు ముందే ఫిక్స్ అయి ఉండవు.
నువ్వు ముందే ఫిక్స్ అయి ఉండవు కదా.
అదంగా వచ్చింది.
నేను ఇప్పుడేమంటున్నాను, ఆ ఫిక్సేషన్ తీసేయి. ఆ ఫిక్సేషన్ తీసేయి. ఏమని? చామంతి అనేటువంటిది నీ మనసులో నువ్వు ఫిక్స్ అయి ఉండేది కదా, దాన్ని తీసి వారగా పెట్టు. ఇప్పుడు చూడు, ఇప్పుడు పుష్పం ఉన్నది.
ఇప్పుడు పుష్పం
పువ్వు పుష్పము అంటే రేఖలతో ఉండగా పుష్పమా లేకపోతే పువ్వా?
సరే, ఇప్పుడు రేఖల దగ్గరికి రా, రేకుల దగ్గరికి రా.
అవును, రేఖలు.
ఇప్పుడు రేకులున్నవి, అవునా? ఓకేనా? ఇంతవరకు వచ్చారా అందరూ? ఓకేనా?
అందరూ ఓకే.
అందరూ ఓకే. ఇప్పుడు ఇంకా చూడు, అక్కడ రేకులున్నవా?
రేకులు కూడా లేదు.
ఆడేమున్నాయి? ఏముంది? రేకులు అనింది ఎవరు?
మనసు.
రేకులు అని పేరు పెట్టావుగా, రేకులు అనింది ఎవరు?
మనసు.
నేనంటే ఎవరు?
నేను ఎవరు చెప్తా ఉన్నారో వాళ్ళు.
మనస్.
మనసు.
రేకులు అనింది కూడా మనస్సు.
మనసు.
అంటే ఇప్పుడు మనసులో ఏమున్నాయి? రేకులు అనే పేరు, ఇక్కడ ఉండేటువంటివి రేకులు, అవి రెండు ఉన్నాయిగా, ఉన్నాయా లేదా? ఉన్నాయా? ఇప్పుడు నీ మనస్సులో రేకులు అనేది మనసు పెట్టిన పేరుగా, ఆ రేకులు అనేది తీసేయి. అర్థమవుతుందా? రేకులు తీసేస్తే ఇప్పుడేముంది?
తాళ్ళు
కాడలా?
తాళ్ళు ఆ పువ్వు పుష్పానికి ఉంది కదా ఆధారంగా దాన్ని
ఏమీ లేదు స్వామి.
ఏమీ లేదు, ఏమి
ఆధారంగా ఏముంది?
ఎంత మీ చేతిలో వేలో పెట్టుకున్నారు.
లేదు కదా.
అందంగా ఉంది అది.
పుష్పమే ఉంది.
పసుపు రంగులో ఉంది.
పసుపు రంగు. ఓకే, పసుపు రంగు కనిపిస్తూ ఉన్నది.
అవును,
ఓకేనా? పసుపు రంగు కనిపిస్తున్నది. ఇప్పుడు పసుపు రంగు అనేటువంటిది ఎవరు పెట్టింది?
నా మనసు
మనసు పెట్టిందిగా. ఆ పసుపు రంగును కూడా తీ.
ఏమీ లేదు.
ఏమీ లేకుండా ఎట్లుంది? ఏదో ఉంది కదా, ఏదో ఉంది కదా.
పసుపు రంగు తీసేస్తే అదేమవుతుంది?
ఆ పసుపు రంగు కూడా తీసే. పసుపు రంగు అని నువ్వు మనసుతో కదా పేరు పెట్టావు.
అవును,
నువ్వు మనసుతో పేరు పెట్టావా లేకపోతే ఇంకేమన్నానా?
మనసు
నువ్వు ఇది పసుపు రంగు ఇది చెప్పిందా?
చామంతి పువ్వు అనేది
ఇది పసుపు రంగు అని చెప్పిందా?
లేదు. లేదు.
ఇది పసుపు రంగు అని చెప్పిందా?
లేదు.
నువ్వు చెప్తాను లేదు.
నువ్వు నీ మనసును తీసిపెట్టాయా? నీ మనసును తీసి వారగా పెట్టు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడేదానికి కాదు ఉండేది. నేను చెప్తాను, నువ్వు అర్థం చేసుకో, అర్థం చేసుకొని మాట్లాడు. పసుపు రంగు అని పేరు పెట్టింది ఎవరు?
మనసు.
నీ మనసు కదా పేరు పెట్టింది. నీ మనసులో ఉండే పసుపు రంగుని తీ వారగా పెట్టు. నీ మనసులో ఉండే పసుపు రంగుని తీసి వారగా పెట్టు. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు దీన్ని చూడు.
అది ఏందో ఉంది, ఏందో ఉంది అని తెలుస్తుందా లేదా?
ఏదో
ఉంది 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 తెలుస్తుందా?
ఏదో ఉంది అంతే.
ఉంది సత్. ఉంది ఏమిటి?
సత్ కనిపిస్తా ఉంది కాబట్టి సత్.
సత్
అవునా స్వామి?
కాదు. కనిపిస్తా ఉంది నిందెవరు?
మనసు
నీ మనసుని ఎందుకు పెడతావు మళ్ళాడా? ఏకాగ్రత అంటే ఏమో చూడు, నువ్వు మళ్ళా నీ మనసుని ఎందుకు తీసుకొచ్చినావు? మనసుని ఎందుకు తీసుకొచ్చినావా? ఉంది. ఇప్పుడు ఆడ ఉంది అనేది చూడాలంటే ఏం తెలిసినా మనస్సు కూడా డ్రాప్ అయిపోతుంది. మనస్సు ఎప్పుడైతే డ్రాప్ అయ్యిందో అప్పుడు ఉంది ఉంది ఉంది. ఆ ఉండేటప్పుడు ఏముంది తెలుసా? అప్పుడుందే ఉంది. అది నేను ఇప్పుడు దాంట్లో నేను ఇంకా మళ్ళా డివైడ్ చేస్తాను. ఇప్పుడు ఇది ఉందని నీకు ఎట్లా తెలిసింది? చూస్తూ ఉండే నేనున్నాను,
కనిపించేటువంటి ఉంది, కనిపించేది ఉంది.
అది ఉంది
ఏదో ఉంది కనిపించేది, ఏది ఉంది అది ఉంది.
ఉంది, అవునా? ఉంది, చూస్తున్నా నేను, చూస్తుండే నేను, ఆ ఉండే ఉంది రెండుగా ఉందా ఒకటిగా ఉందా? చూస్తుండే నేను, ఆడ ఉండే అది. ఇప్పుడు నీకు చూస్తూ ఉండు, చూడు చూడు చూడు,
ఒకటే ఉంది.
రెండున్నాయా?
ఒకటే.
చూచే నేను, ఆడ ఉండేది రెండా? చూసే నేను వేరే, ఆడుండేది వేరేనా? అవును, ఫస్ట్లో అట్లా ఉంది. మళ్ళా గమనించు, మళ్ళా గమనించు, మళ్ళా గమనించు,
ఒకటి ఉన్నది ఒకటే.
ఒక్కటే ఉంది ఇప్పుడు. అంటే మీ రెండుగా లేదు. దాన్ని కనిపిస్తూ ఉండేటువంటిది దృశ్యం, చూస్తూ ఉండేది దృక్, దృక్, దృశ్యం, దృక్. దృశ్యం కూడా ఇప్పుడు ఏమైపోయింది? దాంట్లో ఏదైతే ఉందో అంత మనసులో ఉండేదంతా డ్రాప్ అయిపోయేటప్పటికీ ఏది ఉందో అది నిలిచింది, ఏది ఉందో అది నిలిచింది, ఏది ఉందో అది నిలిచింది చూడండి. అప్పుడు నీ మనస్సు అనేటువంటిదంతా, నీ మనసులో ఉండేదంతా డ్రాప్ అయిపోయింది. నీ మనసులో ఉండేదంతా డ్రాప్ అయిపోతే ఇక్కడేముందంటే ఒరిజినల్ ఏదో ఉంది, ఒరిజినాలిటీ ఉంది. ఈ ఒరిజినాలిటీ ఉండేటువంటిది ఈడ ఉండేటువంటిది రెండు ఇప్పుడు రెండుగా లేవు, రెండు లేదు, ఒక్కటే ఉంది.
ఒక్కటే ఉంది. ఇది గన అర్థమైతే ఇది ఏకాగ్రత, ఇది ఏకాగ్రత. ఇప్పుడు చెప్పండి, మీకు ఏకాగ్రత ఉందా?
లేదు.
ఏకాగ్రత ఉందా?
లేదు.
ఏకాగ్రత ఉంది కానీ దాని జ్ఞానము
మీరైనా సరే ఆన్లైన్లో ఉండేవాళ్ళు కూడా చెప్పచ్చు, ఏం అభ్యంతరం లేదు. ఏకాగ్రత ఉందా?
లేదు.
లేదు.
లేదు స్వామి.
ఏకాగ్రత లేకపోతే ఆత్మతత్వం ఎట్లా తెలుస్తుంది? ఆత్మస్వరూపం గురించి తెలుసుకోవాలంటే ఏకాగ్రతే కుదరలేదు, ఆత్మతత్వం ఎట్లా తెలుస్తుంది? సరే,
స్వామి, ఒక్కొక్క సెకండ్లోనో నిమిషం ఒక్కొక్కసారి ఇదిగానో ఉంటుంది, కానీ తర్వాత వెంటనే మనసు వచ్చేస్తుంది.
నువ్వు మనసుకు అంత ప్రాధాన్యం ఇచ్చినావు అని,
అవును, మనసు ఇదిలా అదేదో మన కంటి ముందర ఇదైతా ఉంటుంది కదా, దానివల్ల ఎంతగానో
నువ్వు దాన్ని ప్రాధాన్యం ఇచ్చుకొని పెంచుకొని ఉండవు.
అదొకటి నేను ఒకటి అన్నట్లు ఉంటుంది.
నువ్వు పెంచుకున్నావు, నీ మనస్సులో పెంచుకున్నావు. నీ మనస్సులో పెంచుకొని ఉండేదానికి ఇప్పుడు దాన్ని గుర్తించాలిగా. దాన్ని గుర్తించు, నీ మనస్సులో ఉండే దాన్ని గుర్తించి, ఓహో ఇది మనస్సు, ఇది మనస్సు ఎట్లా చేస్తూ ఉంది. సరే, మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మీ ఇంటిలో మీ వాళ్ళకి ఎవరికో ఆరోగ్యం బాగలేదు. నిన్న చెప్పినాను, మళ్ళీ సేమ్ దాన్నే చెప్తున్నా, రిపీట్. మీ ఇంటిలో వాళ్ళకి ఆరోగ్యం బాగలేదు, ఏమంటే చూస్తున్నారు, మీరు బాధపడుతున్నారా బాధపడట్లేదా? బాధపడుతున్నారు కదా.
బాధపడుతున్నాం సార్.
బాధపడింది ఎవరు? మనసు.
మన
మనస్సు బాధపడుతూ ఉన్నప్పుడు నువ్వు ఆమెకు చేయాల్సిన సర్వీస్ అంటే ఏదో చేస్తే బాగుంటుందని చేస్తారు చూడండి. ఇప్పుడు బాధపడుతూ నువ్వు చేస్తున్నావు, చేస్తున్నావు లేదా? బాధపడుతూ సర్వీస్ చేస్తున్నావు. ఇప్పుడు బాధపడుతూ చేస్తూ ఉండే సర్వీస్లో నీకు ఏకాగ్రత అనేది ఉందా? ఏకాగ్రత లేదు. ఎట్లా లేదు?
వాళ్ళకి
బాధపడుతూ ఉంటాము, మనకేం కావాలో ఆమె చేస్తాము.
దృష్టి
అంటే నువ్వు బాధపడుతూ ఉన్నావు, ఏందో ఆమెకు చేయాలి, ఏందో చేయాలా, ఏందో చేయాలని ఉంది, అంతే కదా. కాబట్టి ఏందో చేస్తే ఇదైపోతుంది అంటే నీ బాధను ఆమెకు సర్వీస్ అనేటువంటిది ఏదో చేయాలని చేస్తున్నావు, కానీ ఎట్లుండదు? బాధతో కూడిన సర్వీస్ ఉంది. అప్పుడు ఒరిజినల్ సర్వీస్ ఉందా? ఒరిజినల్ సర్వీస్ లేదు. ఒరిజినల్ సర్వీస్ అంటే ఎలా ఉంటుంది?
బాధపడకుండా
ఆ బాధ ఎప్పుడు పడకుండా పోతావు,
మనస్సులో వేరే వికారాలు ఏమి లేకుండా ఉంటే
వికారం బాధ ఏమి
వికారాలు ఎప్పుడు లేకుండా పోతాయి.
పోయినప్పుడే
మనస్సు లేకపోతే
మనసు పెట్టేసి
అక్కడున్న స్వరూపం నేను ఒకటే అనుకున్నప్పుడు
సత్యాన్ని తెలుసుకున్నప్పుడు బాధ ఉండదు. సత్యాన్ని గ్రహించినప్పుడు
అదే సత్యం అంటే ఏంటి? అదే కదా నేను అడుగుతా ఉండేది.
ఇది మామూలే, ఈ దేహానికి ఇవన్నీ ఉంటాయి.
దేహానికి మామూలుగా ఉంటాయి అనేదంతా నీ మనసుతో పెట్టుకున్నది. నీకు ఏకాగ్రత లేదు. నువ్వు ఏకాగ్రతలోకి రా. అక్కడ ఏకాగ్రతలోకి వస్తే ఇంతసేపు ఏం చేసినావు? ఆడ పుష్పము అన్నావు, చేమంతి అన్నావు, పుష్పం అన్నావు, రేకులు అన్నావు, అదేదో ఉంది అనే కాటికి లాస్ట్కి వచ్చావుగా, వచ్చావా లేదా? ఉంది ఉంది.
శరీరానికి ఏదో అయింది పోతుంది అన్నట్టు ఉన్నారు సార్. ఆ శరీరానికి ఏమో అయింది అని అనుకున్నారు.
అది మీరున్నారు, అది కూడా ఇప్పుడేమి అది ఏకాగ్రత. శరీరానికి ఏందో అయ్యింది అనే స్థితిలో ఉన్నావు, అది మనసు పెట్టిందిగా, అది మనస్సు పెట్టింది. నువ్వు అక్కడుండేదాన్ని గుర్తించటం లేదు. అక్కడుండేదాన్ని గుర్తించినావా? లేదు. అక్కడుండేదాన్ని గుర్తించాలంటే అప్పుడేమి నీ మనస్సు ఏకాగ్రమైనప్పుడు నీకు బాధ ఎందుకు వచ్చింది? వీళ్ళు నా వాళ్ళు అనే భావన ఉంది కాబట్టి నీకు బాధ వచ్చింది. ఇప్పుడు అక్కడుండేదాన్ని గుర్తించినావని అనుకో, అక్కడుండేదాన్ని గుర్తించాలా అంటే అక్కడుండేది ఏమిటి? అక్కడుండేది ఏమిటో దానిని గుర్తిస్తావు. అక్కడుండేది ఏమిటి? ఏందో ఉంది. శరీరం కూడా కాదు, శరీరం కూడా కాదు.
ఏదో ఉంది.
ఏదో అంటే ఏంది?
ఏం కనిపిస్తుందో అది.
అక్కడున్న స్వరూపంలో నేను ఒకటే.
ఉండేది స్వామి.
ఉండేది అప్పుడు శరీర దృష్టి ఉండదు. అప్పుడు శరీర దృష్టి ఉండదు. శరీర దృష్టి లేకుండా ఉంది ఉంది ఆ ఉంది బాధపడుతూ ఉంది, ఆ ఉన్నది ఏదో బాధపడుతూ ఉందే, దానికి నేను ఇప్పుడు సేవ చేస్తాను అని నువ్వు చేస్తే వికారము లేకుండా సేవ చేస్తావు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఆ బాధ ఏంటో నువ్వు గుర్తిస్తావు, నెంబర్ 2. నెంబర్ 3 ఏమవుతుందంటే దానికి ఏమి సేవ చేస్తే కరెక్ట్గా సెట్ అవుతుందో దాన్ని చేస్తావు. అప్పుడు ఆ బాధ కూడా ఉపశమనం అవుతుంది. అప్పుడు చేస్తా ఉండవే సర్వీస్ కరెక్ట్గా ఉంటుంది సర్వీస్. అది నిజమైన సర్వీస్. ఇది అప్పుడు జరుగుతుంది కర్మ, అప్పుడు జరుగుతుంది కర్మ. ఇది కర్మ, ఇది నిజమైనటువంటి కర్మ. ఈ కర్మను ఈ స్థితిలోకి రావడం కోసం జ్ఞానరూపమైన కర్మ ఇది. ఇది నిష్కామ కర్మ. ఈ నిష్కామ కర్మ అనేటువంటిది నీకు తెలియట కొరకు కర్మయోగం. ఇది తెలుసుకునేదానికి, గుర్తించేదానికి కర్మయోగం. ఏమన్నా అర్థమైందా మీకు? కొద్దిగానైనా అర్థమై ఉంటే,
కొద్దిగా అర్థం అవుతాం.
కొద్దిగానైనా అర్థమై ఉంటే దీనిని మళ్ళీ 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 గన మీరు గన ఇప్పుడు శ్రవణం చేసినాం, దీన్ని మళ్ళీ ఏం చేయాలా? బాగా అర్థం కావాలంటే మననం చేయాల. మననం చేయాలంటే మీ అంతటి మీరు కూర్చొని మనం చేస్తే కుదరదు. అప్పుడేం చేయాలా? ఇప్పుడు మీకు ఒక ఇది ఉందిగా, వీడియో కూడా ఉందిగా, వీడియో కూడా పెట్టుకొని మళ్ళీ విను. ఏం చెప్పినాడు ఆయన? ఏంది బుద్ధి లేకుండా చెప్పినాడు ఏందో? ఏం చెప్తున్నాడు? ఆయనకు బుద్ధి లేదా, నాకు బుద్ధి లేదా? ఏందిరా ఏంది నేను ఆడేందో ఆడు కూర్చొని చెప్పేసినాను, కానీ మీ అంతటి మీరు ఆయనకు బుద్ధి ఉందా లేదా నాకు బుద్ధి ఉందా, లేదా ఆయనకు బుద్ధి లేదా నాకు బుద్ధి లేదా, ఇది ఏంది చూద్దామని చెప్పి ఏం చేయాలంటే కూర్చొని మళ్ళా చూస్తూ ఏం చెప్తున్నాడు ఈయన, అసలు ఈయన మాట నేను నమ్మలనా వద్దా, ఈయన మాట నమ్మలనా, ఈయన మాట నమ్మాలంటే ఏంది చెప్తానాడు ఈడు, ఈయన నిజం చెప్తానాడా లేదా అబద్ధం చెప్తాడా, లేదా ఏమన్నా మాకేమన్నా లేనిపోని మాటలు చెప్తానాడా? ఎందుకంటే టైం వేస్ట్ నేను అంతా చేసుకుంటున్నాను కదా, దీనివల్ల నాకేమన్నా ప్రయోజనం ఉందా లేదా అని చెప్పి ఏం చేయాలి తెలుసా? దీన్ని కూర్చొని చూడాలి. దీన్ని చూస్తే మీకు ఓ ఏందో చెప్తున్నాడు అంటే నా బుర్ర కొద్దిగా పనిచేయట్లేదు, కొద్దిగా ఆలోచన చేస్తే కొద్దిగా కరెక్ట్గా సరిపోయేట్లుగా చెప్తున్నాడు అంటే నా బుర్రే నా బుద్ధే కొద్దిగా పనిచేయట్లేదు అని నీ బుద్ధిని ఇప్పుడు ఇక్కడ చెప్పిన దాని స్థితికి తీసుకొస్తావు. తీసుకొస్తే అప్పుడు నీకు అర్థమవుతుంది. దానిని మననం అని అంటారు. ఆ తర్వాత ఏం చేయాలి తెలిసిన, మీరు నలుగురు కూర్చుంటారుగా, వింటున్నారుగా, కూర్చున్నప్పుడు ఎందుకంటే మీరు వేరే వాళ్ళతో చర్చిస్తే వాళ్ళకి తెలీదు, మీరు కూర్చొని మీరే కూర్చొని ఏం చేయాలంటే మీరు అది ఎట్లా ఇది ఎట్లా అనేది మీకు తెలిసింది వాళ్ళతో, వాళ్ళకి తెలిసింది వీళ్ళతో కూర్చొని మాట్లాడితే అప్పుడు మళ్ళీ మీకు కలిగింది వాళ్ళకి కలిగింది ఒకరికొకరు చెప్పుకోవడం జరుగుతుంది. అప్పుడేమవుతుంది, అప్పుడు మీరు నలుగురు అంటే 2 4 6 8, నేను ఒకటి 9 మంది, ఈడ మనం 9 మంది ఉన్నాం, 9 మంది ఉన్నాం. వాళ్ళని నేను లెక్కలేదు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నారు, వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు గ్రూప్గా అయ్యి చూసుకోవాలని అనుకుంటే అది వాళ్ళు ఆన్లైన్లో ఉండే విషయం కాబట్టి నేను చెప్పలేను దానికి సంబంధించి. కాబట్టి ఇప్పుడు మీరు ఇక్కడ 9 మంది ఎదురుగా ఉన్నారుగా, ఎదురుగా ఉండే వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఏంటిది చెప్పింది, ఏమిది, ఏకాగ్రత అంటే ఏంటి? మీకు ఒకటి చెప్తా. త్రైత వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు జ్యోతిని పెడతారా? జ్యోతి చూసినారా లేదా?
చూడలేదు, చెప్పినారు మాకు జ్యోతి సిద్ధాంతం.
ఒక పెద్ద జ్యోతి అన్నమాట. ఈడ జ్యోతి ఉంది, ఈ జ్యోతిని చూడు, ఆ జ్యోతిని చూడాలన్నమాట. పోతే కూర్చొని
ఒకటే చూస్తూ ఉండాలి, ఒకటే చూస్తూ ఉండాలి.
ఆ జ్యోతినే చూస్తూ ఉండాల. ఆ జ్యోతి ఏమవుతుందంటే వీటికి వస్తుందంట.
అవును,
ఆ జ్యోతి వీటికి వస్తుంది అంటే నువ్వు ఇప్పుడేంటంటే అన్నింటినీ మర్చిపోయి జ్యోతిని చూడు. ఈ వివరణ ఉండదు అక్కడ. వివరణ వివేకము లేనటువంటి సిద్ధాంతం. చూడు, జ్యోతినే చూడు, జ్యోతినే గుర్తించు. జ్యోతినే గుర్తిస్తున్నా.
కనిపించిందా?
కనిపించిందా? కనిపించింది, అంతే.
కనిపించలేదు, లేదు కనిపించలేదా మీకు? ఇంకా రాలేదు, ఇంకా ఇంకా పరిపక్వత కాలేదా? మళ్ళా
దాని గురించి చెప్తే కదా మనం కూడా చూస్తాము, ఏదో తెలుసు. వాటికి జ్యోతిని చూసేస్తే ఆయన పెద్ద జ్యోతి, నువ్వు చిన్న జ్యోతి. చూడు ఎట్లా ఉందో. ఇది తీసుకొని వచ్చి ఇట్లా పెట్టి అందరినీ ఇది చేసి దాంట్లో ఎవడో ఒకడు వస్తాడు, ఆడు కూర్చుంటాడు, ఏదో చూస్తాడు, వాడికి ఏదో అనిపిస్తుంది. ఆడు చూసినంతసేపు ప్రశాంతంగా ఉంటుంది కొంతసేపు వాడికి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మీరు బయట పోయినప్పుడు అన్ని సమస్యలు కదా, అన్ని సమస్యలే కదా. ఈ సమస్యల నుంచి బయటపడ్డం ఎట్లా అనేది మీకు వెతుకుతూ ఉంటారు. అందుకోసమే కదా దేవాలయానికి పోతారు, అందుకోసమే కదా దాన ధర్మాలు చేసడము, అందుకోసమే కదా పుణ్య కార్యక్రమాలు చేయడం, ఇవన్నీ చేస్తూ ఉండేది. ఈ బాధలన్నింటి నుంచి అధిగమించాలని కదా. ఎక్కువైపోయిందా?
ఏం లేదు, బాధలు అనుభవిస్తామంటే కూడా మళ్ళా మళ్ళా కొత్త బాధలు వస్తూనే ఉంటాయి.
బాధలు అధిగమించలా, అది టైం అయిపోయి అది పోయిందంతే. నువ్వు అధిగమించలా. నువ్వు ఒక్కసారి అధిగమించినావంటే ఇంక నీకు బాధలు ఉండవు. ఒకే ఒక్కసారి నువ్వు కన్నా బాధను అధిగమించినావంటే నీకు ఇంక బాధలు ఉండవు. అంటే నువ్వు బాధను అధిగమించలేదు, సుఖాన్ని దుఃఖాన్ని నువ్వు అధిగమించలేదు. సుఖ దుఃఖములు వచ్చిపోయినాయి, అవి వచ్చిపోయినాయి అంతే, నువ్వు అధిగమించలేదు. సరే, నేనేమంటున్నానంటే ఇప్పుడు వాళ్ళు ఈ సుఖ దుఃఖాల్లో అంతా ఉండేటప్పుడు వాళ్ళు వెతుకుతూ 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 అందరూ ఏ గుడి చెప్తే ఆడ గుడికి అంతా పోతూ ఉంటారు. అట్లా పోయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, దో ధ్యానం చేద్దాం రండి అని పిలిచి కూర్చొని పెట్టి, దో దీనిపైన చూడండి, ఏకాగ్రంగా చూడండి. వీడు కొంచెం ఏకాగ్రం చేస్తాడు. ఏకాగ్రం చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ బాధలన్నీ ఏకాగ్రంలో అయినప్పుడు ఏమవుతాయి? బాధలు లేవు. ఏకాగ్రమైనప్పుడు బాధలు లేవుగా. ఎప్పుడైతే ఏకాగ్రమైనప్పుడు బాధలు లేవో వీడికి ఏమనిపిస్తుంది తెలిసిన? హాయిగా అనిపిస్తుంది, హాయిగా అనిపిస్తుంది. నేను ఎక్కడెక్కడో తిరిగినాను, ఏమేమో చేసినాను, కానీ నాకు ఈ బాధలు తగ్గలేదు, ఇక్కడ తగ్గింది నాకు. ఎక్కడ తగ్గింది? ఎక్కడో వాడెక్కడో చూసింటాడు, ఎక్కడో ఒక జాగాలో కలుగుతుంది, నాకు ఇక్కడ బాధలు తగ్గింది కాబట్టి నేను దీనిని నేను నమ్ముతున్నాను. ఒకడికి యోగా సెంటర్లో కలుగుతుంది, ఇంకొకటికి పిరమిడ్ సెంటర్లో కలుగుతుంది, ఇంకొకటికి ఈ త్రైతాల్లో కలుగుతుంది. ఈ
ఓం శక్తి వారి పీఠం
వాళ్ళు ఓంశక్తి వాళ్ళు కూడా వాళ్ళు ఒకటే, త్రైత వాళ్ళు అంతా ఒకటే, వాళ్ళు వాళ్ళు అన్నలదమ్ములు. ఓంశక్తి వాళ్ళు కూడా ఇట్లాగే అన్నీ ఇవన్నీ ఇట్లా వస్తాయి ఒక్కొక్కనికి. ఇంకొకటి చెప్తానండి. ఏమంటే మీరు తిరుమలకు పోయినారా? అందరూ తిరుమలకు పోయినారా? ఏమయ్యా
పోయినాం సార్, పోయినాం.
తిరుమలకు పోయినావా? బాగా కూర్చో,
సో
బాగా కూర్చోండి, వెనక్కి అనుకొని కూర్చోండి.
తిరుమలకు పోయినారు కదా, తిరుమలలో మీరు విఐపి టికెట్ ఎంత తీసుకున్నారు? సరే కంపార్ట్మెంట్లో కూడా కూర్చున్నారు, ఏదో అంతా అయిపోయింది. కంపార్ట్మెంట్లో కూర్చున్నప్పుడు ఎట్లుంటారంటే మీకు వాళ్ళు పొంగలిస్తారు, పాలిస్తారు, కాఫీ కూడా ఇస్తుంటారు అని దాతంటే టైంపాస్ అవుతూ ఉంటుంది. అప్పుడు మీరు ఎన్నెన్నో ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీరు దేవుని కోసం కూర్చొని ఉన్నామని ఉంటారా ఉండరా? దేవుని కోసం కూర్చొని ఉన్నాము,
ఆ వాక్యం ఎప్పుడు తెలుస్తుందో ఏమో.
ఎప్పుడు తెరుస్తారు ఎప్పుడు తెరుస్తారు అనుంది, అవునా? ఆడ కూర్చుండేదానికి ఇబ్బంది అయ్యి ఎప్పుడు తెరిస్తే దేవుణ్ణి ఎప్పుడు చూసేసి తొందరగా పోదాం అని కదా ఉండారు. అందుకోసం వాకిలు తెరవలేదని ఉండారు. అంతేగాని దేవుని కోసం వెయిట్ చేస్తున్నామని కాదు. తెరిస్తే దేవుణ్ణి చూసేసి
ఎప్పుడెప్పుడు బయటపడతారు,
బయటపడిపోతాం. దేవుణ్ణి చూసేస్తే బయటపడిపోవచ్చు, అంతే కదా. దేవుణ్ణి చూసేస్తే బయటపడిపోవచ్చు. ఆ దృష్టితో ఇక్కడ వెయిటింగ్, ఎప్పుడు తీస్తారా ఎప్పుడు తీస్తారా ఎప్పుడు తీస్తారా అనే దేనికి? దేవుణ్ణి చూసేదానికా, దేవుణ్ణి చూసేసి బయటపడేదానికా?
చూసి బయటపడేది
దేవుడు చూసేసి బయటపడేది. అది
దేవుణ్ణి చూస్తే ఏమైపోవాలా అని నిలిచిపోవాలి కదా. నువ్వు నిజంగా దేవుని కోసం పోయి ఉంటే, దేవుని కోసం పోయినావని అనుకో, దేవుణ్ణి చూస్తే ఏమైపోవాలా?
అంతే ఉండిపోవాలి, చూసుకునే ఉండిపోవాలి.
గొంతు పెదాలు కూడా కాకుండా అట్లయిపోవాలి, నిలిచిపోవాలి, అవునా కదా? నిలుస్తామా? సరే ఉండు, అక్కడుండు. అక్కడి నుంచి క్యూలో దోస్తూ ఉంటారు, క్యూలో పంపించినారు. వెనకాల ముందర తోస్తూ ఉంటారు. తోస్తా అంటే వాళ్ళను వీళ్ళు ముందర వెనక్కి తోస్తా తోస్తా పోతావు, పోతావా? ఇప్పుడు ఏయ్ మింద పడతాను తోయ్ అనుకుంటూ కూడా గల్లాట కూడా చేసుకుంటా కూడా పోతారా? ఒక్కోసారి గలాటలు కూడా అయిపోతాయి. సరే ఏదో చేసుకుని పోయినారు. బంగారు ఆ ధ్వజస్తంభం దగ్గరికి పోయినారు. ధ్వజస్తంభం దగ్గరికి పోతానే ఎత్తేసి గోవిందా గోవిందా అంటే మీ మనస్సు ఏమైంది? మీ మనసులో ఇంతవరకు అందరినీ గమనిస్తూ ఉన్నటువంటివి కొంచెం తగ్గుతుంది. మీ మనసులో తగ్గిందా? సరే ఇంక అక్కడి నుంచి మళ్ళీ ఏం చేస్తారు? అక్కడికి వచ్చేటప్పటికే మనస్సు ఒక స్థాయికి వచ్చేసింది. ఇంకా లోపలికి ఇడిచిపెడతారు. లోపలికి ఇడిచిపెడితే ఇంకా గరుడాల్వార్ దగ్గరికి నిన్ను ఇడిచిపెట్టినారు. అంటే నువ్వు ఇట్లా వస్తానే గరుడాల్వారు ఇక్కడ ఉంటారు, అని నేరుగా ఉంటాడు వెంకటేశ్వర స్వామి, అవునా?
వెంకటేశ్వర స్వామి నేరుగా ఉంటాడు.
గరుడాల్వారి దగ్గరికి వస్తానే గరుడాల్వారిని కూడా చూసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు కొంతమంది. గరుడాల్వారిని గురించి కూడా చూడరు పెద్దగా. అటుకొస్తానే గరుడాల్వారిని చూసేదానికి కూడా తోసుకుంటా వస్తూ ఉంటారు. ఇక్కడ గరుడాల్వారు ఎక్కడ కనిపిస్తారు? వీళ్ళకి కనిపించరు. సరే ఆ లాస్ట్లో వచ్చే వాళ్ళు గరుడాల్వారు కనిపిస్తారు. సరే ఏదో చూసినారు, చూసి ఇట్లా తిరిగినారండి. తిరిగితే ఇప్పుడు నీ ముందర ఉండే వాళ్ళు నీకు కనిపిస్తారా?
నీ ముందర ఉన్నారు కదా, నీ వెనకాల తోస్తున్నారు కదా, నీ వెనకాల ఉండరు, నీ ముందర ఉండరు, వాళ్ళను నువ్వు గమనిస్తున్నావా? ఆడ వెంకటేశ్వర స్వామిని చూస్తున్నావా? వెంకటేశ్వర స్వామినే చూస్తున్నావు నువ్వు. అంటే ఇవన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు?
బాధలు కష్టాలు
ఇవన్నీ పోయినాయి లేదా అండి? ఏవన్నీ? నీ ముందర ఉండేటువంటి వాళ్ళు, నీ వెనకాల తోస్తా ఉండేవాళ్ళు, నీ వెనకాల ఉండేవాళ్ళు, నీ ముందర ఉండేవాళ్ళు, వీళ్ళందరూ నిన్ను నెట్టేస్తూ ఉంటారు. నెట్టేస్తూ ఉంటే కూడా ఏ ఎందుకు నెడుతున్నావు అనే మాట ఏమని అంటావా నువ్వు ఇప్పుడు? ఆ భావన కూడా ఉండదు నీకు. వేరే వాళ్ళు నెడుతున్నారని కూడా ఉండదు. గోవిందా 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 ఇదే ఉంటుంది. అవునా? ఇదే ఉంటుందా ఇంక వేరే ఏమన్నా ఉంటుందా? అంటే నీ మనస్సు ఇప్పుడు ఏమైంది? నీ మనస్సు ఏకాగ్రమైనది. ఎక్కడ ఏకాగ్రమైనది? వెంకటేశ్వర స్వామి పైన ఏకాగ్రమైనది. ఇప్పుడు నీ మనస్సులో గోవింద అనేటువంటిది చెప్తా ఉన్నావు, కానీ నీ అప్రమేయంగా, నీ అప్రకటితంగా, అంటే మీ గోవింద అంటే ఆడ వెంకటేశ్వర స్వామి, ఆ పరమేశ్వరునితో నేను చెప్పుకుంటున్నానని ఎందో నీ బాధనంతా ఆ గోవింద అనే మాటలో చెప్తూ, అయినా అన్నీ ఆయనకు తెలుసు అనేది కూడా మర్చిపోయి ఇప్పుడు ఆయన చూసుకుంటారులేని గోవిందా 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 అని అంటా ఉండంగానే వాడు లాగేస్తాడట. అంత పోయిందా లేదా? అంటే ఇంతసేపు ఏముంది? ఏకాగ్రత ఉన్నింది. ఏకాగ్రత ఉన్నప్పుడు నువ్వన్నీ మర్చిపోయినావు, అన్నీ పోయినాయి. అన్నీ పోయినాయా లేదా ఉన్నాయా? అన్నీ పోయినాయి. ఎప్పుడు? ఏకాగ్రతలో పోయినాయి అన్నీ. అర్థమవుతుంది కదండి? ఏకాగ్రతలు అన్నీ పోయినాయి. మళ్ళా ఇట్లొచ్చే లోపల అన్నీ వచ్చి పడిపోయినాయి. చూసారా? ఇప్పుడు ఆడ వెంకటేశ్వర స్వామి అక్కడ ఉన్నాడా లేదా ఏకాగ్రత వల్ల నీకు వచ్చిందా?